Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ అలర్ట్ ప్రకటించింది. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు సమీపంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. తాజాగా ఏర్పడుతున్నటువంటి అల్పపీడనం ప్రభావంతో రాబోయే 3 రోజులు ఉత్తరాంధ్ర జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. కొన్ని ప్రాంతాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, రాష్ట్రంలోని మిగతా జిల్లాలలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక దీంతో నేడు అల్పపీడనం ఏర్పడుతున్న క్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాలలో తీరం వెంబడి బలమైనటువంటి ఈదురుగాలులు, అదేవిధంగా కొంత అలలు కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే కొద్ది రోజుల క్రితం వచ్చినటువంటి భారీ వర్షాలతో అతలాకుతలమవుతున్నటువంటి తెలుగు రాష్ట్రాలు కొంత గ్యాప్ తీసుకొని మరలా ఈ యొక్క అల్పపీడన బారిన పడబోతున్నాయి. ఈ అల్పపీడనం కారణంగా కొన్ని ప్రాంతాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలలో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని కూడా ఇప్పటికే తెలిపారు. ఇక ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు వెళ్లడం మంచిదంటూ కూడా అధికారులు చెప్తున్నారు. వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయకూడదంటూ కూడా తెలిపారు. సో ఈ వర్షాల వల్ల రోడ్డు మార్గాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నందున ప్రయాణాలు కూడా దూర ప్రయాణాలు పెట్టుకునేటువంటి వారు జాగ్రత్త వహించాలంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొన్నొచ్చినటువంటి వర్షాలకే చాలా రోడ్లు కూడా బీటలు వారిపోయాయి. జాతీయ రహదారులు కూడా తెగిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలు, వరదల కారణంగా ప్రాజెక్టుకు ప్రవాహం పెరిగింది. దీంతో అధికారులు 10 గేట్లను ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. దీంతో శ్రీశైలం ప్రాజెక్టుకు పర్యాటకుల తాకిడి కూడా పెరిగింది. నాగార్జున సాగర్ వద్ద కూడా అదే పరిస్థితి. గేట్లు కూడా ఎత్తడంతో కృష్ణమ్మ దిగువకు పరవళ్లు తొక్కుతుంది. దీంతో నాగార్జున సాగర్ వద్ద కూడా పర్యాటకులు భారీగా మోహరిస్తున్నారు. ఇక మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదంటూ కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ హెచ్చరించారు. భారీ వర్షాల సమయంలో చెట్ల కింద శిథిలావస్థల ఉన్నటువంటి భవనాలు, హోర్డింగ్స్ వద్ద తలదాచుకోవడం కానీ నిల్చోవడం కానీ చేయవద్దంటూ కూడా ప్రజలకు సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొంగిపొర్లే వాగులు, కాలువలు, నీటి ప్రవాహాలను, వరద నీటిని దాటే ప్రయత్నం చేయరాదంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే వరద ప్రవాహం ఎక్కువైతే దాంట్లో గల్లంతయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వైపున ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దంటున్నారు. ఇక ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. మిగతా జిల్లాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. తెలంగాణలో కూడా వచ్చే 3 రోజులలో ఉరుములు మెరుపులతో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ప్రభావితం కావచ్చని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.